హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోని మీతో షేర్ చేసుకుంటూ ఉంటున్నానండి. చాలా బాగుంటుంది. ఈ వింటర్లో దొరికే అమృతం ఏదైనా ఉంది అంటే అది చిలకడ దుంప అని మాత్రం అందరికీ తెలిసిందే కదా. మరి ఈ చిలకడ దుంపని చక్కెర ఉప్పు వేయకుండా చాలా అంటే చాలా స్వీట్గా ఎలా మార్చుకోవాలో ఈ ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక స్ట్రైనర్ పెట్టేసి దీనిపైన ఒకటి లేదా రెండు ఇలా చిలకడ దుంపల్ని వేసుకొని కాల్చుకోవాలి. ఇలా పొట్టు మొత్తం నల్లబడేంత వరకు చుట్టూరా తిప్పుతూ కాల్చుకోవాలి. లోపల వరకు ఉడికింది అంటే మనకి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది. ఒకవేళ మన దగ్గర ఉన్న చిలకడ దుంపల్లో చాలా అంటే చాలా సన్నగా ఉన్నవి తీసుకొని ఇలా డైరెక్ట్ ఫ్లేమ్ పైన ఉడికించుకోవాలి. ఇలా పొట్టు మొత్తం నల్లబడేంత వరకు ఉడికించుకున్నాము అంటే చాలా స్వీట్గా రెడీ అవుతుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత అంత గొప్పగా అంత టేస్టీగానైతే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కంప్లీట్గా పొట్టు మొత్తం నల్లబడేంత వరకు ఉడికించుకోండి. ఇక్కడ నేను వేడివేడిగా ఉన్నది పొట్టు తీసి చూపిస్తున్నాను. వేడివేడిగా ఉండడం వల్ల చెయ్యి అయితే కాలుతుంది కదా ఫ్రెండ్స్. సో చల్లబడిన తర్వాత తీసుకోండి. మరీ చల్లబడిన తర్వాత కాకుండా ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు కాకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకుని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా స్వీట్గా ఉంటాయి. ఎటువంటి చక్కెర బెల్లం వేయకుండానే చాలా స్వీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కసారి చేసుకుని తినండి, చాలా ఇష్టపడతారు. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తినొచ్చు. ఎన్నో మినరల్స్ పోషకాలు ఉన్న ఈ చిలకడ దుంపలు వింటర్లో ఎక్కువగా ఉంటాయి కాబట్టి తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.